అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి నవంబర్ 12 అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశిలో ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మనం గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గాదేవి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురువుగారి వచ్చి శివరామదాస్ గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 7989049722. చాలా నమ్మకమైన గురువుగారండి. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణ చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుకండి, ఈ రాశి వారు చాలా సున్నితమైనటువంటి మనసుతో, పట్టుదలతో, అలాగే ధైర్యంతో చాలా ఎక్కువగా ఏదైనా సమస్య వస్తే కూడా ఆ సమస్యను ఎదిరించేంత వరకు కూడా నిద్రపోవడం మనస్తత్వం కలవారని చెప్పుకోవచ్చు. వీరినే ఎక్కువగా ఎవరో ఒకరు మోసం చేస్తూ ఉంటారండి. పెద్దగా ఎక్కువగా ఎవరిని పట్టించుకోరు. ఒకవేళ పట్టించుకుంటే మాత్రం వారు ఎంత పెద్దవారైనా కానీ వారేం తప్పు చేస్తే నలుగురు ముందే నిలదీయడానికి వెనుకాడరు. ఇక అలాగే వీరు ఎక్కువ మంచి జీవితం ఉంటుందండి. ఎక్కువ కూడా బాధపడిపోతూ ఉంటారు. చిన్నప్పటి నుండి కష్టాలు బాధలు ఎదుర్కొని వచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కష్టం విలువ వీరికి బాగా తెలుసు. ఇక ఈ రాశి వారికి రేపటి రోజు దినఫలితాల ఆధారంగా చూసినట్లయితే బాగా కలిసి రాబోతుందండి. అదృష్టం అనేది వీరి వెంట ఉండబోతుంది. రేపటి రోజున వీళ్ళకు అనుకూలమైన రోజుగా చెప్పుకోవాలి. ఏ పని చేసినా కూడా మంచి లాభాలు వస్తాయి. ఆగిపోయిన పనులు రేపటి రోజు పూర్తి చేస్తారు. తెలివితేటలతో డబ్బును బాగా సంపాదించేందుకు మంచి అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. అలాగే శని భగవాన్ యొక్క అనుగ్రహంతో ఎవరైతే చాలా రోజుల నుండి కొంచెం ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారు కావచ్చు, లేదంటే ఆర్థిక పరంగా నష్టాలు వస్తున్నాయని బాగా కలిసి రావట్లేదని చెప్పి బాధపడుతున్న వారు కావచ్చు, ఈ రాశి వారికి ఆర్థిక పరంగా బాగా కలిసి రావటము రేపటి రోజున మీరు చూస్తారు. అలాగే రేపటి రోజు మీరు చురుకుదనంతో ఎక్కువగా మరింత తెలివితేటలతో ఉంటారనమాట. మాటల్లో చాలా గొప్పతనం ఉంటుంది. కొత్త ఆలోచనలతో ముందుకు సాగుతారు. సమాజంలో మీకు మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. అలాగే ఆత్మవిశ్వాసం మరింత ఎక్కువగా పెరుగుతుంది. ధైర్యంగా నిర్ణయాలను కూడా రేపటి రోజు తీసుకుంటారు. దానివల్ల మంచి లాభాలు ముందు రోజుల్లో గడిస్తారండి. ఇక మీ కోరికలు రేపు నెరవేరబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే జీవితంలో మీకున్నటువంటి కష్టాల నుండి మీకు కొలిక్కొస్తాయండి. మీ జీవితం కొత్తగా మారడం రేపటి రోజు చూస్తారు. ఇక విద్యార్థులకైతే మంచి అవకాశాలు, నూతన అవకాశాలు వస్తాయి. దేనికోసమైతే మీరు ఎదురు చూస్తూ ఉన్నారో అతి త్వరలోనే అది మీ కల అయితే నెరవేరబోతుందండి. రేపటి రోజున మీరు అన్ని రకాల కూడా మంచి లాభదాయకమైన రోజు, అదృష్టమైన రోజు అని చెప్పుకోవచ్చు అనమాట.
ఇక అలాగే శని భగవానుడి యొక్క ఆశీస్సులు ఎప్పుడు కూడా మీకు తోడుగా ఉంటాయని చెప్పుకోవాలి. మరి దీనివల్ల వీరికి వచ్చేటువంటి అడ్డంకులు కూడా పూర్తిగా తొలగిపోతాయండి. ఇక వ్యాపారస్తులకు కూడా మంచి లాభాలు రేపటి రోజు కనిపిస్తున్నాయి. మీరు చూడబోతున్నారు కూడాను. గొప్ప వ్యాపారవేత్తలు కూడా మంచి పేరు గడిస్తారు. ఎలాంటి ఆటంకాలు మీ నుంచి అయితే ఎదురు జరగట్లేదని చెప్పుకోవాలండి. అలాగే పూర్వీకుల యొక్క బలం మీకు ఎక్కువగా తోడవబోతుందని చెప్పుకోవాలి. అంటే ఎవరైనా కానీ వీరి యొక్క ఆస్తులు కానీ లేదంటే వీరి యొక్క ఆశీర్వాదం అనేది మీకు ఎక్కువగా రేపటి రోజు కలగబోతుంది. మీరు కోరుకున్న వారికి పూర్వీకుల నుండి ఏదో ఒక విధంగా అయితే ధైర్య బలం సహాయం అనేది రేపటి రోజు మీరు పొందుతారు. దానివల్ల మీకు ఇంకా బాగా కలిసి రాబోతుందండి. దూరమైన బంధువులు కూడా మీకు దగ్గర అవుతారు. బంధుత్వాలు కూడా మరింత ఎక్కువగా బలపడతాయి. మీ బంధాలు కూడా తిరిగి మీరు సొంతం చేసుకుంటారు. మంచి శుభవార్తలు వింటారు. వారి వారి ద్వారా మీ కుటుంబంలో అందరూ కూడా రేపటి రోజు సంతోషంగా ఉంటారు. ఇక మీకు ఏదైనా కొత్తగా అవకాశాల కోసం ఎదురుచూస్తున్న వారికి కూడా రేపటి రోజు మంచి అవకాశాలు రావడానికి ఛాన్సెస్ అయితే ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయండి. అలాగే రేపటి రోజు గ్రహాల యొక్క ప్రభావం వల్ల ఈ రాశి వారికి రేపటి రోజు చాలా ఈ రాశి వారికి బాగా కలిసి వస్తుంది. ఇక ఈ రాశి వారు చాలా దయాగుణం కలవారండి. మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇక వీరి ముఖంలో చాలా గొప్ప తేజస్సు నిండి ఉంటుంది. అందమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. నిర్మలమైన మనసును కలిగి ఉంటారు. ఇక డబ్బు విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎక్కడ ఎలా ఖర్చు పెట్టాలి వీరికి బాగా తెలుసు. అలాగే అవసరమైనటువంటి ఖర్చులు అస్సలు చేయరండి. ఇక అలాగే వీరికి స్వార్థం కూడా ఎక్కువగానే ఉంటుంది. అంటే స్వార్థం లేకపోతే ఏ మనిషి కూడా బ్రతకడు కాబట్టి స్వార్థం అనేది ప్రతి ఒక్కరు కూడా ఉండే తీరాలి. కానీ ఎక్కువగా ఉంటే అది మంచిది కాదనమాట. అలాగే ఈ రాశి వారికి బాగా కాలం కలిసి రాబోతుందని చెప్పుకోవాలి. ప్రకృతి కూడా మీకు అండగా మారబోతుందండి. మీరు ఊహించినటువంటి ధనలాభం అనేది మీకు కలగబోతుంది. అనుకూలమైనటువంటి జీవితాన్ని కూడా మీరు నెరవేర్చుకోబోతారు, సొంతం చేసుకోబోతున్నారు. నచ్చిన వారి కోసం మీరు ఏదైనా చేస్తారు. అలాగే వీరిని మోసం చేసిన వారిని మాత్రం అసలు పట్టించుకోరండి. ఒకవేళ పట్టించుకున్నారంటే మాత్రము వారికి ఇక చుక్కలు చూపిస్తారని చెప్పాలి. ఇక వారిని దగ్గరకు కూడా జీవితంలోకి రానివ్వరు. ఇక వీరికి ఎంత ప్రేమ అయితే ఉంటుందో అంతకంటే డబుల్గా కోపం కూడా ఎక్కువగానే ఉంటుందండి. ఇక ఈ రాశి వారికి ఏంటంటే మొత్తం మీరు చూస్తే వీరి యొక్క లక్షణాలు గుణగుణాలు ఎలా ఉంటాయంటే ఓవరాల్గా చెప్పాలంటే కనుక ఏది కూడా ఎవరి దగ్గర ఉచితంగా అస్సలు తీసుకోరు. అలాగే ఒకరిపై ఆధారపడి జీవించడం అనేది వీరికి అస్సలు నచ్చదు. స్వయంకృతంగా ఏదైనా కానీ ఒక రూపాయి వచ్చినా కానీ అది మీరు సొంతమైతేనే మాత్రమే తృప్తిగా ఆ రోజు ఆనందంగా ఉండటానికి గడపడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే ఒకరిని మోసం చేయడం కానీ లేదంటే ఒకరి దగ్గర నుండి ఈజీగా మనీ ఏం చేసుకోవడం కానీ వీరికి ఎప్పుడూ కూడా ఆశించరండి. ఇక వీరి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది రేపటి రోజు వీరికి లభించబోతుందని చెప్పుకోవాలి. ఇక భగవంతుని యొక్క అనుగ్రహం అనేది వీరికి తోడవబోతుందండి. మంచి సంతానం కూడా కలగబోతున్నారు. ఇష్టమైనటువంటి పనిని మాత్రమే వీరు చేస్తారు. ఇష్టమైనటువంటి పనిని భగవంతుడు చెప్పినా కూడా వీరు చేయరండి. ఇక ఈ యొక్క మొండి ధైర్యము అలాగే ఈ రాశి వారికి మంచి ఫలితాలు అనేవి ముందు ముందు రోజుల్లో మరింత ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఆగిపోయేటువంటి డబ్బు చేతికొస్తుంది. ఎక్కువగా ధనానికి సంబంధించినటువంటి ఏదైనా కానీ ధనవంతులయ్యేటువంటి అవకాశాలు సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ రాశి వారికి పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉందండి. కాబట్టి ఏంటంటే రేపటి రోజున చక్కగా మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. మనకు మంచి అవకాశం రాబోతుందని చెప్పి తెలిసినప్పుడు రేపటి రోజు కొంచెం మరింత ఎక్కువగా శ్రద్ధగా భగవంతుని అనుగ్రహం పొందేందుకు ఉదయాన్నే చక్కగా నిద్రలేచి స్నానం ఆచరించిన తర్వాత పూజ గదంతా శుభ్రం చేసుకొని లక్ష్మీ శివయ్య పటం ముందు ఒక దీపం వెలిగించడం. ఈ కార్తీక మాసం ఒక్క దీపం వెలిగించిన కోటి జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది అంటారండి. అందుకని శివయ్య పటం ముందు ఆవునితో దీపం వెలిగించి ఆ దీపం చక్కగా స్వామివారికి దండం పెట్టుకోవడం వల్ల, మీ మనసులో ఉన్న కోరికలు చెప్పుకోవడం వల్ల స్వామి యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలుగుతుందండి. ఈ కార్తీక మాసంలో ఒక్క దీపం వెలిగినా చాలు, మీకు అన్ని రకాల కూడా స్వామి యొక్క అనుగ్రహం అనేది పరిపూర్ణంగా లభిస్తుంది. ఇక పరమేశ్వరుని ఐశ్వర్య ప్రదాత అని అందరికి తెలిసినటువంటి విషయమేనండి. రేపటి రోజు ఖచ్చితంగా అనుకున్నటువంటి దైవం కూడా పరమేశ్వరుడే కాబట్టి మీరు ఖచ్చితంగా కూడా నమశివాయ అనేటువంటి మంత్రాన్ని మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపించడం ద్వారా మీకు స్వామి యొక్క అనుగ్రహం అనేది పరిపూర్ణంగా లభిస్తుంది. ఇక రేపటి రోజు మనకు బాగా అంటే దగ్గరలో ఎక్కడైనా సరే శివాలయం ఉంటే వెళ్ళి స్వామివారి యొక్క దర్శనం చేసుకుని రావడం మాత్రము మర్చిపోకండి. ఇక అలాగే రేపటి రోజున మీకు ఓవరాల్గా చెప్పాలంటే అనుకూలమైన రోజుగా చెప్పుకోవాలి. మీ వంతుగా మీరు అన్ని రకాలుగా మీకు వచ్చినటువంటి అందిపుచ్చుకున్నటువంటి అవకాశాలు అయితే ఉపయోగించుకోండి. కంగారు పడకండి. ఇల్లంతా కూడా శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ఇంట్లో గొడవలు పడకండి. ఇంట్లో గొడవలు పడితే లక్ష్మీదేవి కానీ దేవతలు కానీ అస్సలు సహించరండి. మన ఇంట్లో ఎంత ఆనంద సుఖ సంతోషాలతో ఉంటామో భగవంతుడు కూడా మన కుటుంబం మీద అంతే సంతోషంతో మనకి ఇవ్వాల్సినవి అన్ని కూడా ఇస్తాడండి. ఇల్లు ఎప్పుడైనా కలకల్లాడితేనే ఇంట్లో మనుషులు ఏడుస్తా కూర్చుంటే ఏమాత్రం కూడా బాగుండదండి. ఇంట్లో కలకల్లాడుతూ ఉంటేనే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కానీ దేవతల యొక్క అనుగ్రహం అనేది పరిపూర్ణంగా లభిస్తుంది. కాబట్టి రేపటి రోజున మీరు నోటికి వచ్చినట్టు ఏమి అనకుండా ఇంట్లో ప్రధానంగా నిదానంగా ఇంట్లో ఇప్పుడు సంతోషంగా ఉంటట్టుగా చూసుకుంటే మాత్రం మీకు అన్ని రకాల లక్ష్మి యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మర్చిపోకండి. ఇంట్లో ధనవర్షం అనేది కురుస్తుంది. కాబట్టి జీవితంలో డబ్బుకి ఎటువంటి లోటు ఉండకుండా చేసుకోవడం అనేది మన చేతిలోనే ఉంటుంది. ఇక రేపటి రోజున మీ మనసును అలాగే మీ మాట తీరును చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవడం మంచిది. అలాగే మీ మనసులో చాలా గొప్ప ప్రేమ నిండుగా ఉంటుంది. కానీ దాన్ని మీరు ఏంటంటే బయటకు చూపించడానికి అస్సలు ఇష్టపడరండి. చాలా గోప్యంగా ఉంచుకుంటారు. అలాగే అత్యాశ కూడా చాలా ఎక్కువగానే మీ మనసుకైతే ఉంటుంది. అస్సలు అనిపించరు కానీ పైకైతే సందర్భానుసారం మీకు చాలా రకాలుగా అంటే అన్నీ కావాలని చెప్పి మీ మనసుకు అనిపించినా కూడా చాలా అంటే చాలా నిగ్రహంగా ఉంటారు. అలాగే నీతి నిజాయితీగా ఉంటారు. ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉంటారు. అనవసరమైనటువంటి నిర్ణయాలు విషయాల జోలికి వెళ్ళరు. అలాగే అనవసరమైనటువంటి విషయాల కోసం టైం కూడా ఎక్కువగా స్పెండ్ చేయరు. ఎప్పుడు కూడా ఏదో ఓ పని చేసుకుంటూ ఉంటారు. అలా చేయడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అనేక మార్గాల ద్వారా డబ్బులు సంపాదించని చెప్పి అనుకుంటారు. అది సర్వసాధారణమే కాబట్టి ఇక విమర్శించేందుకు వాళ్ళు అస్సలు నచ్చరండి. అంతేకాకుండా చుట్టూ ఉన్న వారితో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. శత్రువుల విషయంలో కూడా రేపటి రోజున జాగ్రత్తగా ఉండటం మంచిది. అలాగే కొంతమంది మిమ్మల్ని హాని కలిగించాలని చెప్పి చేసినటువంటి ప్రయత్నాల వల్లే వారు బాధపడుతున్నారు. ముఖ్యంగా రేపటి రోజు మీరు మీ స్నేహితుల్లో కొంతమంది ద్వారా మీరు మోసపోయే సూచనలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే అదృష్టం కూడా రాకుండా చేయాలని చెప్పి సంకల్పం కట్టుకొని మరి కూర్చున్నారండి. అలాంటి వారిని మీరు ఎవరు మీతో అట్లా ఉంటున్నారో గ్రహించి అలాంటి వాళ్ళకి మీరు దూరంగా ఉండటం అయితే చెప్పదగిన సూచన అండి. రేపటి రోజు మీకు అన్ని రకాల కూడా చుట్టుపక్కల మీ స్నేహితుల ద్వారా కొంచెం దెబ్బతినే ప్రమాదం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చెప్పాలంటే రేపటి రోజున మీ స్నేహితుల చేతిలో మోసపోయే సూచనలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే అదృష్టం కూడా మీకు రేపటి రోజున బాగా కలిసి వస్తుందండి. రేపటి రోజున మీకు అన్ని రకాల కూడా యోగదాయకమైన రోజు. ఇక మీరు రేపటి రోజున చాలా వరకు కూడా లక్ష్మీ అనుగ్రహాన్ని పొందబోతున్నారు. ఈ విషయంలో రేపటి రోజున మీకు అదృష్టవంతులనే చెప్పుకోవాలి. ఇంకా రేపటి రోజున మీరు ఎలాంటి విషయాలు కూడా ఎవరితో కూడా షేర్ చేసుకోకుండా ఉండటం అయితే మంచిది. కొంతమంది వ్యక్తులతో కూడా సంబంధాలు కూడా కొంచెం బలపడతాయి. అలాగే ప్రేమానురాగాలు పెరుగుతాయి. అలాగే మీ రాశి వారు చిన్న చిన్న ప్రయాణాలు చేయడం వల్ల కూడా జరుగుతుంది. ప్రయాణాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ఆరోగ్యం పరంగా కూడా జాగ్రత్తగా ఉండవలసినటువంటి రోజు అండి. ఇక మీరు రేపటి రోజున ఖచ్చితంగా ఎక్కడైనా సరే సోమవారం బుధవారం కాబట్టి చక్కగా ఎక్కడైనా సరే వినాయక స్వామి గుడికి వెళ్ళి వినాయక స్వామికి ఆ గరిక సమర్పించడం ద్వారా మీకు యొక్క అన్ని రకాలు కూడా ఆర్థికంగా ఏమైనా పనులు అడ్డంకులున్నా తొలగిపోతాయండి. రేపటి రోజు మీరు చక్కగా ఎక్కడైనా సరే స్వామివారి దర్శనం చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరి తెలిసినా కాండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలు. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.